జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా జరిగిన గొడవ గురించి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మహేంద్ర అంటాడు, జగతి అసలు ఆ రోజు అసలు నిజం రిషితో చెప్పేస్తానంటే నువ్వే కదా ఆపింది. వసుధార మన ఇద్దరి చేత ఒట్టు వేయించుకుందని నాతో అసలు నిజం చెప్పనివ్వలేదు. అదీ కాకుండా రిషికి తాళిబొట్టిచ్చి వసుధారకి ఇమ్మన్నావు. వసుధార ఆ తాళిబొట్టును మెడలో వేసుకోవడం వల్లే కదా ఇదంతా జరిగిందని అంటూ ఉండగా జగతి కూడా అంటుంది, అవును మహేంద్ర, జరిగిన విషయంలో నాది కూడా తప్పు ఉంది. కానీ ఇదంతా వసుధార నమ్ముతాడనే చేసుంటుంది. రిషికి వసుధార మీద చాలా నమ్మకం ఎక్కువ. కానీ ఈ గొడవ ఇంతకి దారి తీస్తుందని ఎవరూ అనుకోలేదు. కానీ ఇప్పుడు రిషి అందరినీ దోషుల్ని చేసి బోన్లో పెట్టేశాడు కదా, ఈ విషయం తొందరగా క్లియర్ అవ్వాలని కోరుకుందాం. ఇక ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళంగానే అందరూ భోంచేస్తూ ఉండగా ఇక రిషి దేవయాన్ని ఇలా అంటూ ఉంటాడు, పెద్దమ్మ సరిగ్గా తినడం లేదేంటి, తినండి అని యాక్టివ్గా మాట్లాడుతూ ఉంటే మహేంద్ర అలానే జగతి ఇద్దరు కూడా ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఏంటి రిషికి కోపం తగ్గిపోయిందా, మంచి సరదాగా ఉన్నట్టున్నాడే అని అనుకుంటూ ఉండగా జగతి ఇలా అంటూ ఉంటుంది, రిషి కోపం తగ్గిపోతే అంతకన్నా కావాల్సిందేముంది అని. ఇక దేవయాని సరిగ్గా తినకపోవడంతో జగతి ఇలా అడుగుతూ ఉంటుంది, అక్కయ్య ఎందుకని మీరు సరిగ్గా తినడం లేదు అని అనగానే ఫణీంద్ర అంటాడు, మీ అక్కయ్య కడుపు నిండిపోయింది, మీ అందరూ కలిసి మెషిన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ని చాలా బాగా డెవలప్ చేస్తున్నారు, దానికి మీ అందరినీ అప్రిషియేట్ చేయాలని ఫణీంద్ర మాట్లాడుతూ ఉండగా దేవయాని కోపంగా, ఎంతసేపు ఇంట్లో కూడా ఆ మెషిన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ గురించేనా మాట్లాడేది అని అంటూ ఉండగా ఇక రిషి కూడా అక్కడి నుంచి ఇక నేను తినేశానని కోపంగా వెళ్ళిపోతాడు. జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా ఏంటి దేవయాని అక్క ఇంత కోపంగా ఉందని మాట్లాడుకుంటూ ఉండగా ఈలోపు ఫణీంద్ర అంటాడు, ఇంత ఆనందమైన సమయంలో ఒక స్వీట్ కూడా తింటే బాగుంటుందని అనుకుంటూ ఉండగా మహేంద్ర అంటాడు, అమ్మ ధరణి వెళ్ళి ఒక స్వీట్ తీసుకురా అని హ్యాపీగా అడుగుతూ ఉంటాడు. ఇక దేవయాని ఫణీంద్రని కోపంగా ఇక మీరు మాట్లాడింది చాలు తినండి అని అంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this video.